విద్యార్థినులను గాయపరుస్తున్న కోతులు, ఆందోళనలో తల్లిదండ్రులు. విద్యార్థినిలపై కోతులు దాడి చేసి గాయపరుస్తున్న కారణంగా ఆశ్రమ ఆవరణలో ఉన్న భారీ వృక్షాలను తొలగించి కోతుల
బెడద నుండి రక్షించాలని విద్యార్థుల తల్లిదండ్రులు డిమాండ్ చేస్తూ.
సిపిఎం నేత గోవిందరావు ఆధ్వర్యంలో తహసీల్దార్కు వినతి పత్రాన్ని అందజేశారు. అనకాపల్లి జిల్లా రావికమతం మండల కేంద్రంలో గల సాంఘిక సంక్షేమ వసతి గృహంలో ఈ నెల ఎనిమిదిన ఆదివాసీ చిన్నారులు పాలికి స్నేహ, సేదరి మంగలపై కోతులు దాడి చేసి గాయపరిచాయి. దీంతో భయభ్రాంతులకు గురైన తల్లిదండ్రులు వారి పిల్లలను ఇళ్లకు తీసుకువెళ్లి, వారం రోజుల తర్వాత పాఠశాలకు తీసుకొచ్చారు. కోతుల బెడద అధికంగా ఉండడంతో హాస్టల్ పరిసరాల్లో ఉన్న తుప్పలను తొలగించినప్పటికీ, కోతులకు నివాసంగా మారిన నేరేడు, మర్రి వంటి భారీ వృక్షాలను తొలగించకపోవడంతో, ఆ చెట్లపై కోతులు సంచరిస్తూ విద్యార్థులను భయభ్రాంతులకు గురి చేస్తున్నాయని సిపిఎం నేత ఆరోపించారు. తక్షణం జిల్లా కలెక్టర్, ఉన్నతాధికారులు స్పందించి భారీ వృక్షాలను తొలగించి, కోతులు బెడద నుండి విద్యార్థులను కాపాడాలని కోరుతూ తహసీల్దార్కు వినతి పత్రాన్ని అందజేశారు.
మరి ప్రసాద్ నా పేరు, రాయపురం గ్రామం, సీమ సీమరపాడు పంచాయతీ, రావికమతం మండలం. అంటే ఇక్కడ మరి ఎస్టీ హాస్టల్లోని చెట్లు అనేది పెద్ద చెట్లు ఉన్నాయి, అవి తొలగించాలి అని చూస్తున్నాం. ఇప్పుడు మరి కోతుల బాధ అనేది కొద్దిగా రాకుండా కొద్దిగా తగ్గుతాయి. మరి కలెక్టర్ గారు కూడా అక్కడ కొద్దిగా బస వేసి ఏర్పాటు చేయాలనేసి, పిల్లల గురించి రక్షించాలనేసి మేము కాపా కోరుకుంటున్నాం.
రావికమతం మండలంలో పరిధిలో ఉన్నటువంటి సాంఘిక సంక్షేమ హాస్టల్లో గత ఇరవై రోజులుగా కోతులు దాడి చేయడం వల్ల ఇద్దరు అమ్మాయిలకి గాయాలైనాయి. హాస్టలే కాదు, ఈరోజు హై స్కూల్లో కూడా పిల్లలకి రక్షణ లేకుండా పోయింది. ఆ పక్కన బీసీ కాలనీ కూడా రక్షణ లేకుండా పోయింది. కోతులను నిర్మూలన చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. జిల్లా కలెక్టర్ గారు ఆదివాసీ గిరిజనులు విద్యార్థులు ఉన్నటువంటి హాస్టల్లో ఒకరోజు రాత్రి బస ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు కొండలన్నీ కూడా లారీలు, గ్రానైట్ క్వారీలు, అలాగే రెండోది మైనింగ్ కంపెనీలు చొరబడడంతో అడవి అడవిలో ఉన్నటువంటి కోతులన్నీ కూడా పట్టణాల్లో చొరబడి ఈరోజు మా గ్రామాల్లోని కోతులు హోల్సేల్ చేస్తున్నాయి. వీటిని అరికట్టే బాధ్యత జిల్లా అధికారి యంత్రాంగంపై ఉంది. హాస్టల్ అధికారులు చర్యలు తీసుకున్నా సరే ఈరోజు భారీ చెట్లు ఉండిపోయి చిన్న చిన్న చెట్లన్నీ నరికేశారు. భారీ చెట్లు ఉండాలంటే ఫారెస్ట్ అధికారి పర్మిషన్ ఉండాలని చెప్తున్నారు. అందుకని రెవెన్యూ అధికారి మన గౌరవ రెవెన్యూ అధికారికి గతంలో పది దినాల్లో ఫిర్యాదు చేశాం. కానీ ఇప్పుడు వచ్చే ఆ భారీ చెట్లకి పర్మిషన్ అయితే లేదు. వెంటనే ఆ చెట్లు తీస్తే కోతులు అక్కడ ఉండడానికి ఆస్కారం లేకుండా పోద్ది. తక్షణమే భారీ చెట్లు తొలగించాలని చెప్పేసి మేము విద్యార్థుల తల్లిదండ్రులుగా మేము ఎంఆర్ఎస్ కాడ ధర్నా నిర్వహించడం జరిగింది. రెండోది ఏంటంటే జిల్లా కలెక్టర్ గారు ఒకరోజు బస కలెక్టర్ గారు మన సాంఘిక సంక్షేమ హాస్టల్లో ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అందుకని ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారికి మేము విద్యార్థి తల్లిదండ్రుల తరఫున మాకు వినతిపత్రం ఇవ్వాలని భావిస్తున్నాం.